మాజీ మంత్రి హరీష్ రావుపై మండిపడ్డారు ప్రభుత్వ విప్ Beerla Ilaiah. హరీష్ రావు త్వరలోనే బీజేపీలోకి వెళతారని జోస్యం చెప్పారు. పొర్లు దండాలు పెట్టినా హరీష్ రావుకు బీఆర్ఎస్ పార్టీ పగ్గాలు దక్కవని, కేసీఆర్ మెప్పు కోసమే కాంగ్రెస్పై విమర్శలు చేస్తున్నారని ఎద్దేవా చేశారు ఐలయ్య. హరీష్ రావు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలంటూ ఘాటుగా హెచ్చరించారు.
ఇలాంటి ప్రభుత్వాన్ని హరీష్ రావు అనే వ్యక్తి ఇలా బురద జల్లాలని చూస్తున్నాడు. నువ్వు పొర్లు దండాలు పెట్టినా, నువ్వేది పెట్టినా, నీ మామ గాని నీ బామ్మది గాని నీకు పార్టీ అధ్యక్ష బాధ్యతలు పోవు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నువ్వు బీఆర్ఎస్ నుంచి బీజేపీలో చేరడం ఖాయం. ఆ బీజేపీ ప్రయత్నమే ఇవాళ నువ్వు చేస్తున్నావు తప్ప మీ మామ మెప్పుల కోసం, మీ బామ్మర్దిని ఒప్పించడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నావు. ఇవాళ తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఉనికి కోల్పోయింది, మొత్తం స్థానాల్లో డిపాజిట్ కోల్పోయింది. ఉనికి కాపాడుకోవాలి, మామ బామ్మరి తాగరా ఆయన ఉనికి ఉంచుకోవాలని చెప్పి, మామ ఎక్కడ అనుమాన పోతాడని చెప్పి ఇలా చేస్తున్న ప్రకటనలు తప్ప హరీష్ రావు గారు మళ్ళొక్కసారి కనుక ఈ దుబారా మాటలు, ఈ చిల్లర మాటలు మాట్లాడితే తెలంగాణ ప్రజల్ని తరిమి కొడతారు. గతంలోనే ఎంతో మంది నిరుద్యోగులు, ఎంతో మంది అమరవీరులకు, అమరులైతందుకు నువ్వు చేసినటువంటి మోసం, ఆ రోజు నీకు పెట్రోల్ దొరికింది, అగ్గిపెట్టె దొరకలేదు. కాబట్టి అలాంటి చిల్లర ట్రిక్కులు మళ్ళొకసారి తెలంగాణలో రెచ్చగొట్టాలని చూస్తున్నావు కాబట్టి తస్మత్ జాగ్రత్త హరీష్ రావు గారు, నోరు అదుపులో పెట్టి మాట్లాడు. మళ్ళొక్కసారి గౌరవ ముఖ్యమంత్రి గాని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తే ప్రజలే మిమ్మల్ని రాళ్లతో కొడతారని చెప్పి హెచ్చరిస్తున్నాం.